అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మరి ప్రభుత్వ డిగ్రీ కళాశాలల్లో పోస్టులు వేకెన్సీ పడ్డాయి, ఆ ఏ పోస్టులు ఉన్నాయి, తర్వాత ఏ జిల్లాలో పడ్డాయి అనేది కూడా మొత్తం ఈ వీడియోలో చూస్తాము. మరి కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share your friends, మిత్రులను షేర్ చేయండి. ప్రతి జాబ్ అప్డేట్ వస్తుంది. ఫస్ట్ బీబీఏ సంబంధించినటువంటి ఖాళీలు పోస్టులు మూడు ఉన్నాయండి. బయోటెక్నాలజీ ఒక పోస్ట్ ఉంది. బిజినెస్ అంటే అనలాటిక్స్ అంటాము, ఒక పోస్ట్ ఉంది. వాణిజ్య శాస్త్రము రెండు పోస్టులు, కంప్యూటర్ సైన్స్ అప్లికేషన్ ఏడు పోస్టులు ఉన్నాయి. డాటా సైన్స్ ఒక పోస్ట్ ఉంది. అర్థశాస్త్రం రెండు పోస్టులు ఉన్నాయి. హిందీ ఒక పోస్ట్ ఉంది. గణితశాస్త్రం మూడు ఉన్నాయి. ఫిజిక్స్ ఒకటి ఉంది. పొలిటికల్ సైన్స్ ఒక పోస్ట్ ఉంది. పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ ఒక పోస్ట్ ఉంది. స్టాటిస్టిక్స్ ఒక పోస్ట్ ఉంది. TELUGU ఆరు పోస్టులు ఉన్నాయండి. ఉర్దూ ఒక పోస్ట్ ఉంది. జువాలజీ ఒక పోస్ట్ ఉంది. సో డిగ్రీ అంటే డిఎల్ పోస్టులు ఇవన్నీ కూడా డిగ్రీ లెక్చరర్ సుమారుగా ఇరవై ఆరు వేల నుంచి ముప్పై ఐదు వేల మధ్య శాలరీ ఉంటుంది. సో మరి దీనికోసం అసలు పీజీ, నెట్టు లేదా సెట్టు లేదా పిహెచ్డి ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఈ ఎవరు లేకున్నా పీజీ చేసిన వాళ్ళు కూడా చేసుకోవచ్చు. సరే, ప్రాధాన్యత ఎలా ఉంటుందంటే పీజీతో పాటు నెట్టు, సెట్టు, పిహెచ్డి ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. ఈ పిహెచ్డి, నెట్టు, సెట్ లేకపోతే పీజీ ఉన్న వాళ్ళకే ఈ జాబ్ ఇస్తారండి. కాబట్టి ఏ జిల్లాలో అనేది చూద్దాం. ఫస్ట్ ఏ జిల్లాలో సో చూద్దాం. ఇది Nagarjuna government degree college autonomous, Nalgonda జిల్లా సంబంధించినటువంటి పత్రిక ప్రకటన వాళ్ళు ఇచ్చినటువంటి. సో మీకు ఇది విజిబుల్ ఎంత కనిపించిందో నేను నా వాయిస్ బట్టి మీరు గుర్తుపెట్టుకోండి. అతిథి అధ్యాపకులకు గెస్ట్ లెక్చర్ పోస్టులకు దరఖాస్తు ఆహ్వానం ఇది ఇరవై రెండు తారీఖు వచ్చింది, జూలై ఇరవై రెండు తారీఖున. నాగార్జున ప్రభుత్వ కళాశాల ఆటోనామస్ నల్గొండ నందు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను ఖాళీగా ఉన్నటువంటి అతిథి అధ్యాపకుల పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలని కళాశాల ప్రిన్సిపల్ సో ఉపేందర్ సార్ తెలియజేశారు. పీజీలో యాభై ఐదు శాతం మార్కులు ఉన్నవారు మరియు ఇక్కడ ఎస్సీ ఎస్టీ వారు ఫిఫ్టీ పీజీలో ఫిఫ్టీ పర్సెంట్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. నెట్, సెట్, పిహెచ్డి మరియు బోధన అనుభవం ఉన్న వారికి ప్రాధాన్యత ఇవ్వబడును. ఖాళీ వివరాలు కింద ఆల్రెడీ చెప్పాను మీకు, ఖాళీ ఏమి వివరాలు ఉన్నాయో. ఈ ఖాళీలు అన్నీ ఉన్నాయండి. ఖాళీలు అన్నీ కూడా ఈ ఖాళీలు ఉన్నాయి. ఆసక్తి గల అభ్యర్థులు తమ యొక్క దరఖాస్తు ఫారాలను కళాశాల కార్యాలయం నందు ఇరవై ఐదు జూలై, సో ఈరోజు ఇరవై మూడు కాబట్టి ఇరవై నాలుగు ఇరవై ఐదు రెండు రోజులు ఉంది. ఇరవై ఐదు తారీఖు రోజున సాయంత్రం లోపు సో దరఖాస్తు ఫారంలు ఇక్కడ ఎస్ఎస్సి అందులో ఏమేమి ఏమేమి అందజేయాలంటే S S C memo, inter memo, degree memo, P G memo, NET, SET, P H D certificate, Aadhaar card xerox copies, experience certificate. So ఇది ఎక్కడ అప్లై చేయాలి? ఇది నాగార్జున గవర్నమెంట్ Nagarjuna government college autonomous Nalgonda, ఇది నల్గొండలో ఉందండి. సో ఇక్కడ అక్కడ పోయి మీరు అప్లై చేసుకోవాలి. మా స్థానిక అభ్యర్థులకి అవకాశం ఉంటుంది. పక్క జిల్లాలో కూడా అప్లై చేసుకోవచ్చు. ఎవరు రాకపోతే పక్క జిల్లాలో కూడా ఇస్తారు. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు ఇరవై ఎనిమిది జూలై ఇరవై ఎనిమిది పది గంటల ముప్పై నిమిషాలకు ఇంటర్వ్యూకు తమ ఒరిజినల్ సర్టిఫికేట్తో హాజరు కావాలని చెప్పేసి కూడా Nagarjuna government degree college autonomous అని చెప్పేసి వాళ్ళు. సో ఇది అఫీషియల్ సంబంధించినటువంటి సమాచారం కాబట్టి మీకు ఎట్లాంటి డౌట్ లేదు. సో కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share your friends. ఎందుకంటే మీకు చాలా అద్భుతంగా ఈ జాబ్స్ అనేది ఏమంటే గెస్ట్ ఫ్యాకల్టీ వస్తూ ఉన్నాయి. సో ఇట్లాంటి అవకాశాలు మరి వచ్చినప్పుడు మీరు వినియోగించుకోండి. సో మొత్తం మీద అయితే మీకు ఈ డేట్ లోపు ఏ డేట్ ఇక్కడ మళ్ళీ ఒకసారి చూపిస్తుంది చూడండి. ఇవన్నీ ఖాళీలు, ఇవన్నీ ఏ పోస్టులు వేకెన్సీ ఉన్నాయని ఇక్కడ TELUGU అయితే ఆరు ఉన్నాయి, ఆరు పోస్టులు TELUGU చాలామంది అడిగారు. ఇవన్నీ జిరాక్స్లు ఏవైతే ఇచ్చిండో అవి జిరాక్స్లు వేసి ఒక రెండు ఫోటోలు వీలైతే రెండు ఫోటోలు కూడా పెట్టండి. ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా పెట్టండి. అప్లై చేసి అక్కడ డైరెక్ట్ అప్లై చేసుకోవాలి. ఆఫ్లైన్ ఆఫ్లైన్ మాత్రమే, ఆన్లైన్ లేదు. So thank you to all.